అలాగే వీర్రాజు గారు. సరే, నేను ఇందాకే అన్నాను కదా, ఏ అనేటువంటి అంశం. నేను వస్తుంటే మెట్ల దగ్గర పెట్టారు, it's our tradition. కళ్యాణానికే డోలు సన్నాయి పెడతారు, పెట్టారు కళ్యాణార్థమే. అయితే నేను అనేది ఏంటంటే, నాకున్న కొద్దిపాటి సమయంలో ఒక విషయం చెప్తాను. ఎంతగా తల్లిదండ్రులు పిల్లలు నాన్నకి చదువుకున్నారు, పోస్ట్ మాస్టర్ మధ్యకాలంలో ఆయన పిల్లలు ఏం చదువుతున్నారో తెలియని పరిస్థితి, ఆర్థిక నేపథ్యం కానీ వాడు ఎలా వాడు రోడ్డు దాటలేకపోతున్నాడు. ఎటువైపు వెళ్తే ఏంటి ప్రమాదం వస్తుందో తెలియక రోడ్డు దాటలేక ఎలా ఉండిపోతున్నాడు. చాలా సంస్థలు పుట్టి కమర్షియలైజ్ అయ్యి కాకూడదని డోలు సన్నాయి ఎలాగైతే వాయించి పెద్దలు మాజీ పార్లమెంట్ ముప్పాల సుబ్బారావు గారిని, సీనియర్ నాయకులు ముప్పాల సుబ్బారావు గారిని
శ్రీదేవి గారు, శ్రీమతి రేలంగి శ్రీదేవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రముఖులు.
పెద్దలందరూ వచ్చారు. ఈ కార్యక్రమాన్ని కొనసాగి.
అందరికీ నమస్కారం అండి. సమాజంలో విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మేము కొన్ని రంగాల వారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగిన పిమ్మట రాష్ట్రంలో కొంచెం అంకితభావం, సోషల్ అవేర్నెస్, సమాజ సేవ చేయలేనటువంటి కొంతమంది వ్యక్తుల్ని తీసుకుని parents, teachers and students united ఫెడరేషన్గా రెండు వేల ఇరవై రెండులో రూపుదిద్దుకోవడం జరిగింది. దానికి సంబంధించి తాత్కాలికమైనటువంటి ఆఫీస్ తీసినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో విద్యా ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలంటే ఒక రాష్ట్రానికి ఒక కేంద్ర కార్యాలయం ఉండాలనే ఉద్దేశం చెప్పిన ఈరోజు రాజమండ్రిలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి యొక్క రాజమహేంద్రవరంలో ఈనాటి ముఖ్య అతిథి రాజమండ్రి సిటీ శాసనసభ్యులు చేతుల మీదుగా మరి కొంతమంది ప్రముఖులు ఆధ్వర్యంలో పి.టి.ఎస్.ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ వక్తలందరూ కూడా విద్యా వ్యాప్తికి సంబంధించి విద్య యొక్క ప్రాముఖ్యతను గురించి ఎన్నో విషయాలు, ఎన్నో అమూల్యమైన విషయాలు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరం కూడా అన్యోన్యంగా ఉండి ఈ యొక్క విద్యారంగాన్ని మనం కాపాడుకోగలిగితే సమాజాన్ని మనం కాపాడుకోగలం. అందరూ విద్యావంతులు అవ్వడం వల్ల నేర ప్రపంచం కానీ లేదంటే బెగ్గింగ్ కానీ ఏమీ ఉండదని చెప్పేసి మా పీటీఏ పి.టి.ఎస్.ఎఫ్ యొక్క భావన. అదేవిధంగా భవిష్యత్తులో పి.టి.ఎస్.ఎఫ్ సంస్థ యొక్క సర్వీస్ రాష్ట్ర వ్యాప్తంగా మేము అందజేయాలని నేటి యొక్క కేంద్ర కార్యాలయం నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి విద్యారంగానికి సంబంధించిన అన్ని సర్వీసులు కూడా మేము వెంటనే స్పందించి ఆ సమస్యల పట్ల, పేరెంట్స్ సమస్యల పట్ల, టీచర్స్ సమస్యల పట్ల, ముఖ్యంగా విద్యార్థుల యొక్క సమస్యల పట్ల, విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మా సంస్థ ముందుండి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటుందని తెలియజేసుకుంటూ parents teachers students federation P T S F వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లపు వేణు.